సృష్టిలో ప్రతి జీవి ఆనందంగా జీవించాలని కోరుకుంటుంది. మనుషుల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ వాస్తవం ఏమిటంటే పుట్టింది మొదలు గిట్టే వరకు ఆనందంగా జీవించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. లౌకిక జీవితంలో కష్టాలు తప్పవు. కష్టాల్ని పూర్తిగా నివారించలేం, కానీ కొంతవరకు తగ్గించుకోవచ్చు. మనకు ఎదురయ్యే మానసిక సంఘర్షణలను నిశితంగా పరిశీలించడం, ఆలోచన తీరును మెరుగుపరుచుకోవడం, చంచలమైన మనస్సుతో కాకుండా జ్ఞానంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కష్టాలకు చాలా వరకు దూరంగా ఉండొచ్చు. బుద్ధుని శిష్యురాలైన విశాఖకు ఎంతో ప్రియమైన మనవరాలు మరణించింది. విశాఖ ఎన్నాళ్లైనా ఆ దుఃఖం నుండి బయటికి రావడం లేదు. అది తెలిసి బుద్ధుడు ఆమె ఇంటికి వెళ్ళాడు. విశాఖ, ఆమె నీ మనువరాలు కాబట్టి తనతో నీకున్న గాఢమైన అనుబంధం వల్ల నువ్వు ఇంతగా దుఃఖిస్తున్నావు. వేరే వారి మనవరాలు మరణించి ఉంటే నువ్విలా దుఃఖించవు కదా. మనుషుల పట్ల, వస్తువుల పట్ల తీవ్రమైన అనుబంధం దుఃఖాన్నే కలిగిస్తుంది. ఇప్పుడు నువ్వు ఆ దుఃఖాగ్నిలో జీవిస్తున్నావు అని పలికాడు. బుద్ధుడి మాటల్లోని అర్థాన్ని, వాస్తవాన్ని విశాఖ గ్రహించింది. పుట్టినవారు మరణించక తప్పదనే సత్యాన్ని గుర్తించి ఆ దుఃఖం నుండి బయటపడింది. మనిషి సగటు జీవితకాలం 80 ఏళ్ళనుకుంటే మొదటి 20 ఏళ్ళు జీవితం పట్ల సరైన అవగాహన ఉండదు. రెండో భాగం యవ్వనం. జీవితంలో స్థిరపడే ప్రయత్నాల్లో ఎలా గడిచిపోతుందో అర్థమే కాదు. మూడో భాగంలో సంసార భారం, బాధ్యతలతో సతమతమవుతాడు. నాలుగో భాగంలో ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. ఉత్సాహం సన్నగిల్లి అలసటతో ఉంటాడు. మొదటి, చివరి భాగాలు వదిలేస్తే ఇక మిగిలింది మధ్యలోని 40 ఏళ్లే. జీవితం చాలా చిన్నదని, మరణం దాని గమ్యమని మనం ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. బ్రతుకున్నంత కాలం ఉన్నంతలో తృప్తిగా, ఆనందంగా జీవించాలి. వీలైతే ఎదుటివారికి ఆనందం కలిగించే పనులు చేయాలి. నిరాశ, వైరాగ్యంతో కాకుండా వైవిధ్యంతో జీవించడమే జీవితంగా భావించాలి. దుఃఖరహిత జీవితం కోసం ప్రయత్నించి దాన్ని సాధించాలి.